హలో ఎవ్రీవన్, సో ఇప్పుడైతే మటుకు ఒక డిజైన్ అయితే వేశానండి. మన రీసెంట్గా రిలీజ్ అయిన మధువన్స్ క్యాట్లాగ్ డిజైన్ అయితే మటుకు వేశాను. సో ఆ డిజైన్ అయితే మటుకు క్యాట్లాగ్ నెంబరు ప్లస్ టోటల్గా కూడా డిజైన్ finishing ఎలాగ ఉందో టోటల్గా అయితే మటుకు చూపిస్తాను, చూసేసేయండి. సో డిజైన్ అయితే ఇదే అండి, మనకు రీసెంట్గా రిలీజ్ అయిన మధువన్స్ క్యాట్లాగ్ డిజైన్ అనమాట. చెప్పాను కదా ఇందాకనే క్యాట్లాగ్ డిజైన్ అని చెప్పేసేసి అని. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, నెంబర్ ఫోర్ అండి catalogue design, number four set eight అండి. రీసెంట్గా రిలీజ్ అయింది, వన్ మంత్ బ్యాక్ రిలీజ్ చేసాం కదా మనము. సో ఆ క్యాట్లాగ్ డిజైన్ అనమాట. సో ప్రజెంట్ ట్రెండింగ్ అనేది కట్ వర్క్ ట్రెండింగ్ కదండి. సో ఆ కట్ వర్క్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, మనకు టైం కూడా ఎక్కువ అనేది, అంటే అంత హెవీగా కనిపిస్తున్నా ముడికుట్టు ఉండేసేసి మొత్తం అంతా కూడా హెవీగా కనిపిస్తున్నా కానీ టైం అయితే మటుకు చాలా తొందరగా అయితే తొందరగా అయిపోయింది. మీరు స్టిచెస్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ హ్యాండ్స్. కానీ మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వర్క్ అయితే మటుకు మనకు వన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయ్యింది. వన్ ఓ క్లాక్కి కూడా మళ్ళీ మధ్యలో నాకు కస్టమర్స్ వచ్చేసేసి కూడా నాకు బ్రేక్ అయిందనమాట రెండు సార్లు. సో ఎక్కడ కూడా మనకు మిషన్ అయితే మటుకు స్టాప్ అయితే అవ్వలేదు. శారీ అయితే ఇదే అండి. టోటల్గా కూడా పైన వచ్చేసేసి పళ్ళు కలర్ బార్డర్ వచ్చేసేసి మనకు గ్రీన్ వచ్చింది కదా, ఆ గ్రీన్ బ్లౌజ్ కలర్ తీసుకున్నాము. సో శారీ వచ్చేసేసి పాత పట్టు చీర అండి. పాత పట్టు చీరకు మనము ఇలాగా ట్రెండింగ్ డిజైన్ అయితే వేసేస్తున్నాం అనమాట. సో కస్టమర్ వచ్చేసేసి మనకే చాయిస్ అనేది వదిలారనమాట డిజైన్ సెలెక్ట్ చేసుకోండికి. అందుకోసం అని చెప్పి నేను ఆ కాంబినేషన్కి ఆ ఫ్లవర్స్కి దానికి తగ్గట్టుగా కూడా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. లోపల శారీ కలర్ అయితే మనకు లైట్ లెమన్ ఎల్లో పెసరపచ్చ టైప్ అనమాట. సో అలాగా ఉంది కలర్ అయితే మిక్స్డ్ కలర్ అండి, లెమన్ ఎల్లో ప్లస్ పెసరపచ్చ మిక్స్డ్ అయిన కలర్ అనమాట. బాగా చాలా బాగుంది కాంబినేషన్. సో ఇక్కడ వచ్చేసేసి ఫిల్లింగ్కి మాత్రమే నేను సిల్క్ థ్రెడ్ యూస్ చేశానండి. అవుట్లైన్ కట్ వర్క్ లైన్ కూడా నేను జరీ థ్రెడ్తోనే ఇచ్చేసేసాను. సో చిన్న చిన్న లీవ్స్ కూడా మనకు అవుట్లైన్ చూసారా ఎంత థిక్నెస్గా వచ్చిందో, అంత థిక్నెస్గా వచ్చి కూడా మనకు స్టిచెస్ అయితే హెవీగా లేవండి. అంత బాగుంది డిజైన్ అయితే మటుకు. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసేసి డిజైన్ కొంచెము బ్రాడ్గా అయితే ఉందండి. డిజైన్ అయితే మటుకు కొంచెం బ్రాడ్గా ఉంది, అంటే నార్మల్గా ఉండే సిక్స్ ఇంచెస్ కంటే కూడా ఇది కొంచెం హెవీగా ఉందన్నమాట. సో ఈ డిజైన్ ఈ డిజైన్ హెవీగా ఉన్నందుకు మీరు ఏం చేస్తారని అంటే విడ్త్ వేసేటప్పుడు విడ్త్ వచ్చేసేసి, అంటే ఇప్పుడు నేను ఏ యాంగిల్లో పెట్టానో ఆ యాంగిల్ వరకే నేను చెప్తున్నానండి. సో ఇక్కడ యాంగిల్ సెట్ చేసుకునేటప్పుడు కూడా ఉంది మీకు, ఓకేనా. ఇప్పుడు పెట్టిన యాంగిల్ ప్రకారము మీరు నైంటీలో పెట్టేసుకోండి. విడ్త్ వచ్చేసేసి నైంటీలో, తర్వాత హైట్ వచ్చేసేసి నైంటీ ఫైవ్లో పెట్టుకొని వేయండి. డిజైన్ కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మీకు నెక్ డీప్ వచ్చేసేసి టెన్ అండ్ హాఫ్ వచ్చేసేస్తుంది, విడ్త్ వచ్చేసేసి సిక్స్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో మిగతాదంతా కూడా మనకు finishing కానీ టోటల్గా కూడా ట్రిమ్మింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. నాన్ స్టాప్గా అయితే మటుకు థ్రెడ్ బ్రేకింగ్ కూడా లేకోకుండా మనకు వర్క్ అయితే జరిగింది. సో మీకు ఎలా కనిపించిందో ఈ డిజైన్ అయితే మటుకు ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. యూస్ఫుల్ వీడియో అని చెప్పేసేసాను అనుకుంటే వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.